నమస్తే, గుర్తుందా? అశ్వమేధ యాగ పర్వం గురించి తెలుసుకుందాం. యుద్ధం గెలిచిన ధర్మరాజు మనసులో ప్రశాంతత అనేది ఉండదు. అయ్యో, రాజ్యం కోసం నేను ఇంతమందిని చంపుకున్నానా అని అతను కుమిలిపోతున్నాడు. వ్యాస మహర్షి ఆయన దగ్గరకు వచ్చి ఓదార్చుతారు. ధర్మరాజా, ఈ పాప పరిహారానికి మీరు అశ్వమేధ యాగం ఒక్కటే మీకు మార్గం, మీరు ఈ యొక్క యాగాన్ని చేయండి అని తనకి సలహా ఇస్తారు. సరే అని తను కూడా చేద్దాం అనుకుంటారు. ఇంకా యజ్ఞం పనులన్నీ కూడా జరుగుతున్నాయి. అప్పుడు అర్జునుడికి ఒక సందేహం అనేది వస్తుంది. ఎవరిని అడుగుతారు? శ్రీకృష్ణునికి అడుగుతాడనమాట. బావా, నువ్వు యుద్ధం చేసినప్పుడు నువ్వు నాకు గీతం చెప్పావు కదా, నేను అది మర్చిపోయాను, మళ్ళీ చెప్పు బావా అని చెప్పేసి అడుగుతాడు అర్జునుడు. అడిగితే అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు నవ్వుతూ, అర్జున, అది ఆ సమయంలో యోగ స్థితిలో చెప్పింది, కానీ ఇప్పుడు నీకు అది అవసరం లేదు, దానికి సమానమైనటువంటి మరొక జ్ఞానాన్ని నేను బోధిస్తాను అని చెప్పింది ఈ యొక్క అనుగీత. చూడండి, భగవద్గీతకి అనుగీ అనుగీత రెండూ కూడా అట్ the same ఒకేలాంటిది, కానీ ఆ సమయంలో చెప్పేది అప్పుడు యోగ స్థితిలో మాత్రమే, తర్వాత చెప్పింది ఈ యొక్క అనుగీత. అయితే ఇది కూడా భగవద్గీత అంత గొప్పదే, అంత గొప్ప జ్ఞానాన్నే ఇస్తుందని తను చెప్తాడనమాట శ్రీకృష్ణుడు. ఇప్పుడు యాగానికి గుర్తుగా వీళ్ళు తెల్లని గుర్రాన్ని అయితే విడిచిపెడతారు. ఆ గుర్రం వెనుక అర్జునుడు తను గాండీవంతో బయలుదేరుతాడు. గుర్రం వెళ్ళినటువంటి ప్రతి దేశానికి లో కూడా యుద్ధాలు అనేవి జరుగుతాయి. సింధు దేశంలో అడుగుపెట్టాడు. సింధు దేశం ఎవరిది? దుర్యోధన యొక్క చెల్లెలైనటువంటి దుస్సల తన మనవడిని తీసుకొని వచ్చి వేడుకుంటుంది విడిచిపెట్టేసేయమని అర్జున్ని. అర్జునుడు తన మేనల్లుడి యొక్క వంశాన్ని ప్రేమతో మన్నించి వదిలేసి తను ముందుకు సాగుతాడు. అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. మణిపురంలోకి వస్తుంది. అక్కడికి అర్జునుడి యొక్క కొడుకైనటువంటి బభ్రువాహనుడు ఉన్నాడు కదా, అతని యొక్క కుమారుడు అర్జున్ని ఎదిరించి తనతో యుద్ధం చేస్తాడు. భీష్ముడిని చంపినందుకు వసువుల శాపం అనేది ఉంటుంది అర్జునుడికి. తన సొంత కొడుకే అయినప్పటికీ కూడా తను బాణాలను వేసి ఎక్కడ అర్జునుడు మరణిస్తాడు. అయితే అర్జునుడి భార్య ఉంది కదా ఉలూచి, తన దగ్గర ఉన్నటువంటి మృత సంజీవని మణితో అర్జునుడిని మళ్ళీ తిరిగి బ్రతికిస్తుంది. దాంతో అర్జునుడికి ఉన్నటువంటి శాపం అనేది తొలగిపోతుంది. చివరిగా పూర్తయింది యాగం. ధర్మరాజుతో ఎంతో దాన ధర్మాలు చేశావు కదా, అందరూ దాన ధర్మాలు చేసినందుకు ధర్మరాజుని ఇంకా పొగుడుతున్నారు. అక్కడికి ఒక బంగారు ముంగిసి వస్తుంది. బంగారు ముంగిసి వచ్చి ఏమంటుందో తెలుసా ధర్మరాజుతో? ఓ ధర్మరాజా, నీ యాగం గొప్పదే, కానీ ఒక ఆకలితో ఉన్న పేదవాడికి పెట్టినటువంటి పిడికడు అన్నం ముందు ఇది చాలా తక్కువే అని చెప్తుంది. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఆడంబరం కంటే స్వచ్ఛమైనటువంటి ప్రేమతో చేసే త్యాగమే గొప్పదని ఈ పర్వం మనకి నేర్పిస్తుంది. ఓకే, సో పాండవులు ముప్పై ఆరేళ్ల సుఖంగా ఈ యొక్క రాజపాలన అనేది చేస్తారు. ఆ తర్వాత జరిగిన పరిమాణాలు మనకి ఆశ్రమవాసంలో అయితే వస్తాయి.